ఏపీ బీజేపీకి నూతన అధ్యక్షుడు ఖరారయ్యారు. బీజేపీ అగ్రనాయకత్వం ఏపీలో అమలు చేస్తున్న కొత్త వ్యూహంలో భాగంగా తాజా నిర్ణయం తీసుకుంది. సామాజిక, ప్రాంతీయ సమీకరణాలకు ప్రాధాన్యత ఇస్తూ రాయలసీమ ప్రాంతానికి చెందిన నేతకు రాష్ట్ర పార్టీ నాయకత్వం అప్పగించాలని నిర్ణయించింది. టీడీపీ, జనసేన పొత్తులో కొనసాగుతున్న వేళ రెడ్డి సామాజిక వర్గంపై పార్టీ నాయకత్వం ఫోకస్ చేసింది. ఇందులో భాగంగానే జగన్ సొంత జిల్లా నుంచే పార్టీకి కొత్త అధ్యక్షుడిని ఖరారు చేసినట్లు సమాచారం. ఏపీలో కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉన్న బీజేపీ సొంతంగా బలోపేతం కావడంపై కొత్త ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. దీంతో ప్రస్తుతం అధ్యక్షురాలుగా ఉన్న పురంధరేశ్వరి స్థానంలో కొత్త అధ్యక్షుడి నియామకంపై పార్టీ నాయకత్వం కసరత్తు చేస్తుంది. Kadapa జిల్లాకు చెందిన సింగారెడ్డి రామచంద్రారెడ్డిని పార్టీ అధ్యక్షుడిగా మోడీ టీం ఖరారు చేసినట్లు సమాచారం. అధ్యక్ష పదవి కోసం పార్టీలోని పలువురు నేతలు పోటీ పడ్డారు. అయితే తొలి నుంచే పార్టీ కోసం పనిచేస్తూ సాధారణ కార్యకర్త నుంచి ఎదిగిన వారికి అవకాశం ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. ప్రస్తుతం అధ్యక్షుడిగా ఖరారు అయినట్లు తెలుస్తున్న సింగారెడ్డి రామచంద్రారెడ్డి Kadapa వాసి. పులివెందుల సమీపంలోని వేంపల్లి ఆయన స్వస్థలం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి ఆర్ఎస్ఎస్లో పనిచేస్తున్నారు. కాలేజీ అధ్యక్షుడిగాను పనిచేశారు. రెండు వేల పదిహేడులో AP BJP కిసాన్ మోర్చా ప్రధాన కార్యదర్శిగా వ్యవహరించారు. రెండు వేల పంతొమ్మిదిలో Kadapa పార్లమెంట్ నుంచి పోటీ చేశారు. కిసాన్ మోర్చా జాతీయ ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా, కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన ప్రచార కమిటీకి ఏపీ కన్వీనర్గా కూడా రామచంద్రారెడ్డి పనిచేశారు. పలు రైతు సమస్యలపైన పోరాటం చేశారు. రైతు సేవా సమితి ఏర్పాటు చేసి ఇరిగేషన్ సౌకర్యం కల్పించారు. Kadapa రిమ్స్ ఆసుపత్రికి మూడేళ్ల పాటు మినరల్ వాటర్ ఉచితంగా సరఫరా చేశారు. పలు రైతు సమస్యల పరిష్కారంలోనూ కీలక పాత్ర పోషించారు. పసుపు రైతులకు మద్దతు ధర కోసం దీక్షలు నిర్వహించారు. కాగా బీజేపీ నాయకత్వం పార్టీలో తొలి నుంచి పనిచేసిన వారికి పదవులు ఇవ్వాలని నిర్ణయించింది. కేంద్ర మంత్రిగా శ్రీనివాస వర్మను ఎంపిక చేసిన విధంగానే ఇప్పుడు పార్టీ అధ్యక్షుడి విషయంలోనూ నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగానే సింగారెడ్డి శ్రీనివాసరెడ్డి పేరును ఖరారు చేసినట్లు సమాచారం. అయితే దీనిపై అధికారిక ప్రకటన వెలువడాల్సి ఉంది.